మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కొల్చారం బస్టాండ్ వద్ద ఎస్ఐ మహమ్మద్ మొహినుద్దీన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఎస్ఐ మొహినుద్దీన్ మాట్లాడుతూ వాట్సాప్ గ్రూపుల్లో వచ్చే అన్నోన్ నెంబర్ల లింకులు తెరవద్దని సూచించారు. బ్యాంకుల పేరుతో వచ్చే ఫోన్ కాల్స్, వ్యక్తిగత సమాచారం ఇవ్వొద్దని హెచ్చరించారు. సైబర్ నేరాలు వేగంగా జరుగుతున్న నేపథ్యంలో జాగ్రత్తలే రక్షణ అని తెలిపారు. సైబర్ ప్రజలు సైబర్ మోసాల పట్ల అవగాహన పెంచుకోవాలన్నారు. యువత ఆన్లైన్లో జాగ్రత్తలు పాటిస్తే మోసాలు తగ్గుతాయని అధికారులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారు ఏదో ఉంటుంది కదా సెంట్రల్ సెంట్రల్
PM PM.
PM PM Kisan Yojana Morcha ఐపీకి అలా పైసలు వస్తే అది ఓపెన్ చేయగానే ఆటోమేటిక్ నీ నెంబర్ హ్యాక్ అయిపోతుంది. మీ చుట్టాలకంతా వెళ్ళిపోతుంది. మీ వైఫ్ మాట్లాడి మీ ఫోన్ నెంబర్ నుంచి నేను ప్రాబ్లం ఉంది కాబట్టి ఒక ఇరవై వేలు పంపించమంటారు, నమ్మి పంపిస్తాం. కానీ అది చేయడు, చేస్తే హ్యాక్ అనేది ఫోన్లు కాబట్టి అలా జాగ్రత్త ఉండి ఫోటో దిగుతున్నందుకు వచ్చి మీకు చెప్పిన మీకు అవేర్నెస్ తీసుకురావాలని ఉద్దేశంతో చెప్పినాం. ఓకేనా? ఇంకోటి ఏముంటుంది, మీ పిల్లలు ఆడుకుంటారు, మీకు తెలియకుండా కూడా మీ చిన్న పిల్లలకు పంపిస్తారు కదా, అది ఏదో లింక్ ఓపెన్ చేస్తారు. మన ఫోన్ ఓపెన్ చేయకుండా ఏ ఎలాంటిది ఏం చేయకుండా మొన్న రీసెంట్లీ పోయినాయి ఘన్పూరి లక్ష నలభై ఏమో పోయి అనవసరంగా. అది అంత తర్వాత తెలుసుకుంటే one nine three zero call చేస్తే యాభై వేలు హోల్డ్ అయినాయి. అంటే యాభై వేలు వస్తాయి రిటర్న్. అది ఎట్లా మీరు ఇమ్మీడియట్లీ అప్పుడు నేను తెలిసిపోయింది, నేను అరే నేను మోసపోయినా మోసపోయినాక నాకు అరే అనవసరం వెళ్ళిపోయిన డబ్బులు అని అప్పుడు చేస్తే one nine three zero call చేస్తే ఆటోమేటిక్ డయల్ అవుతుంది.
Twenty four hours లోపల కాబట్టి.
వాళ్ళు మొత్తం చెప్పిన ప్రకారం మీరు దానిలో బౌండరీ మీద లేకపోతే ఇప్పుడు టౌన్కి వచ్చినా కానీ మేము మొత్తం మీకు అది ప్రొసీజర్ ఏమో మొత్తం చేసి ఒక కేసు చేస్తారు. కేసు చేస్తే అప్పుడు పైసలు ఆగిపోతాయి. హోల్డ్ అంటే ఏంటంటే ఇప్పుడు నీ అకౌంట్ నేను నేను ఫ్రాడ్ అని అనుకోండి, నేను ఒక ఫ్రాడ్ చేసిన ఒక యాభై వేలు నేను వేరే అకౌంట్లో పంపించేస్తాను. వాళ్ళు ఏం చేస్తారంటే వాటి ఊర్లలో లేబర్స్ ఉంటారు కదా, లేబర్ వాళ్ళ అకౌంట్ వాళ్ళ మీద ఓపెన్ చేసుకుంటే డబ్బులు వాళ్ళ పంపించుకోవచ్చు, వాళ్ళకి తెలియదు బాబు. వీళ్ళు పోయి మళ్ళీ వాళ్ళకి డ్రా చేసుకుంటారు. డ్రా ఎప్పుడంటే ఇరవై నాలుగు గంటలు అయిపోయినాయి, ఐదు గంటలు అయిపోయినాయి, డ్రా చేసుకుంటారు ఆటోమేటిక్. ఓన్లీ వన్ అవర్ లోపల చేస్తే ఆ డ్రా చేయరు కదా, అక్కడ పోయి డ్రా చేస్తే టైం ఉండదు వాళ్ళకి. అందుకే అలా ఈ అప్పుడు వన్ నైన్ త్రీ కాల్ చేస్తే ఆ అకౌంట్ హోల్డ్ చేసేస్తారు, డబ్బులు ఎటు పోవు, అలా ఏదేమో రాలేవు. అది అంటే అప్పటి వరకు నేను క్లియరెన్స్ ఇచ్చేదాకా అకౌంట్ ఓపెన్ కాలేదు, అందు గురించి హోల్డ్ అయితే చెప్తున్నాను. ఓకేనా?